ప్రేక్షకులకు నమస్సుమాంజలి. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజా ఆనన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే, ఏకదంతముపాస్మహే. ఓం శ్రీ సరస్వత్యై నమః. ఓం శ్రీ మాత్రే నమః. ప్రేక్షకులందరికీ విశ్వావసు నామ సంవత్సర శుభాకాంక్షలు. నూతన సంవత్సరం మార్చి 29 నుంచి ప్రారంభమవుతుంది. ఈ సంవత్సరానికి పేరు విశ్వావసు, అంటే విశ్వాసానికి విశ్వాసము, ప్రవర్తన, సత్ప్రవర్తన అని అర్థం ఈ సంవత్సరానికి. ఈ సంవత్సరం గురించి కొన్ని విశేషాలు. ఈ సంవత్సరం మనకి ఉగాది ఆదివారం నాడు మొదలవుతుంది. ఆదివారం అంటే రవివారం, అంటే ఆదివారం నాడు శుక్లపాడ్యం ఏ రోజు మొదలవుతుందో, చైత్ర శుక్ల పాడ్యం ఏ రోజు మొదలవుతుందో ఆ రోజుకి అధిపతి అయినటువంటి గ్రహం ఈ సంవత్సరానికి రాజు అవుతారు. అంటే మనకి ఈసారి ఈ పాడ్యం చైత్ర శుక్ల పాడ్యమే ఆదివారం వచ్చింది కనుక, ఆదివారం సూర్యుని రోజు కనుక ఈ సంవత్సరం మనకి రవి రాజు అవుతాడు, చంద్రుడు మంత్రి అవుతాడు. అట్లాగే సైన్యాధ్యక్షుడు, అర్ఘ్యాధిపతి, సస్యాధిపతి ఈ మూడిటికి కూడా అధిపతి రవిగ్రహమే అవుతారు. తరువాత ధాన్యాధిపతి కుజుడు, సస్యాధిపతి గురువు, రసాధిపతి శని, నీరసాధిపతి బుధుడు. ఇలా 9 గ్రహాలు, ఇలా 7 గ్రహాలు మనకి అధిపతులుగా ఉంటారు. అంటే మన రాజ్యపాలన ఎలా జరుగుతుందో ఈ గ్రహాలు కూడా ఇట్లానే అధిపతులు అవుతారనమాట. అయితే రవి రాజ్యాధిపతి అయిన రవి రాజు అయినాడు కనుక రవి మంచిగా ధర్మానికి న్యాయానికి ప్రతిరూపంగా ఉంటాడు. ధర్మంగా ఉన్న వాళ్ళకి ఎటువంటి అపకారం చేయడు. అందువల్ల రవి రాజు కనుక ఈ సంవత్సరం అంతా ప్రజా సంక్షేమం కోసం మన పాలకులు మన ప్రజా సంక్షేమం కోసం చాలా పాటుపడతారు. ప్రజల సంక్షేమమే వాళ్ళ ధ్యేయంగా ఈ సంవత్సరం మనకి జరుగుతుంది. తిండి, బట్ట, వసతికి ప్రజలకి ఎటువంటి లోటు లేకుండా ఈ సంవత్సరం గడుస్తుంది అని చెప్పవచ్చు. వీటికి ఎటువంటి ఇబ్బందులు ఉండవు. అట్లాగే విద్య కూడా, విద్య, వైద్య, ఆరోగ్యం వీటి మీద కూడా చాలా ఫోకస్ పెడతారు మన పాలకులు. అట్లాగే పరిశ్రమలు కూడా బాగా అభివృద్ధిలోకి వస్తాయి. రచయితలు, సినీ కార్మికులు, అలాగే సినిమా యాక్టర్సు, అలాగే టీవీ ఆర్టిస్టులు, నిర్మాతలు, కెమెరామెన్లు, వీళ్ళందరికీ కూడా ఈ సంవత్సరం చాలా బాగా ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే సాఫ్ట్వేర్ రంగం బాగా అభివృద్ధిలోకి వస్తుంది. ఇలాగే కళాకారులు, వివిధ రంగాల్లో మేధావులుగా ఉన్న వాళ్ళందరికీ బిరుదులు, సన్మానాలు, వాళ్ళ వర్క్కి, వాళ్ళు చేసిన పనికి గుర్తింపులు ఈ సంవత్సరంలో బాగా జరుగుతాయి అన్నమాట. వ్యవసాయం కూడా చాలా బాగుంటుంది. వ్యవసాయం రెండు పంటలు కూడా ప్రజలందరి వ్యవసాయదారులకి బాగుంటుంది. అలాగే రోడ్డు రవాణా ఇవన్నీ కూడా చాలా బాగా ఉంటాయి. స్త్రీలకు కూడా చాలా అనుకూలమైన సంవత్సరంగా ఈ సంవత్సరాన్ని చెప్పవచ్చు. అయితే ఎంత మంచున్నా ఎంతో కొంత చెడు కూడా ఉంటుంది కనుక అట్లాగే దొంగతనాలు, రోగాలు కొంచెం ఎక్కువగానే ఉండే అవకాశం ఉంది. అలాగే సరుకుల ధరలు కూడా పెరుగుతాయి. మనకి రాజు రవి, మంత్రి చంద్రుడు ఇద్దరు కూడా మనకి హార్ట్ అటాక్ కి కారకులే. గుండె జబ్బులు రావడానికి ఇద్దరు కూడా కారకులే. అందువల్ల గుండె జబ్బులు ఉంటాయి, వచ్చే అవకాశాలు ఉంటాయి. రవి చంద్రులు ఇద్దరు కూడా రెండు కళ్ళకి కారకులు. అందువల్ల కంటి సమస్యలు కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి. అలాగే ఇంకా కొత్త రకమైనటువంటి వైరస్ వ్యాధులు కూడా కొద్దిగా ప్రబలం అవడానికి అవకాశం ఉంది. అయితే రవి రాజుగా ఉండడం మూలంగా పరిపాలన ఒక క్రమ పద్ధతిలో ఉంటుంది. అలాగే చంద్రుడు మంత్రి అవడం మూలంగా ఉద్యోగాల్లో మార్పులు ఉంటాయి, పరిపాలన సుస్థిరంగా ఉంటుంది. ప్లస్ సినీ రంగం వాళ్ళకి, కళాకారులకి, టీవీ ఆర్టిస్టులకి, మేధావులకి, ఇట్లా ఒక రంగాల్లో అభివృద్ధి చెందిన వాళ్ళకి ఈ సంవత్సరం చాలా బాగుంటుంది. అదే విధంగా బట్టల వ్యాపారస్తులు, పాలు, నీరు, ఇలా జలానికి సంబంధించిన రసాలకు సంబంధించిన వ్యాపారస్తులందరికీ కూడా బాగుంటుంది. సైన్యాధ్యక్షుడు రవి, అందువల్ల మనకి దేశ సరిహద్దుల్లో అంతా సైన్యం జాగ్రత్తగా కాపలా కాసి మన దేశానికి ఎటువంటి ఇబ్బందులు లేకుండా చూసే ఉంటుంది. అలాగే సైనికులకి స్థానచలనాలు ఉంటాయి. రక్షణ శాఖ యొక్క అధికారం ఈ సంవత్సరం బాగా పెరుగుతుంది. ఇంకా అన్ని భూ, జల, వాయు మార్గాల సైనికులందరికీ కూడా బాగుంటుంది. సస్యాధిపతి గురువు, అంటే గురువు మంచి గ్రహం. అసలు గురువు మంచి చేయకపోయినా చెడు మాత్రం చేయడు. ఇంకా సస్యాధిపతి గురువు అంటే సస్యశ్యామలంగా దేశం ఉంటుందన్నమాట. అంతా పొలాలకి పచ్చగా ఉంటాయి, సస్యశ్యామలంగా ఉంటాయి. వృక్షజాతులే కాదు, గోధుమలు, బార్లీ మొదలైన ఇలాంటి పంటలన్నీ కూడా బాగా పండుతాయి. వృక్షజాతులు బాగా అభివృద్ధిలోకి వస్తాయి. అట్లాగే ఉలవలు, ఎవలు, శనగలు, పసుపు ఈ రెండు బాగా పండుతాయి ఈ సంవత్సరం. కానీ బంగారం ధర మాత్రం పెరుగుతుంది.
ధాన్యాధిపతి కుజుడు. అంటే వ్యవసాయదారులకి బాగుంటుంది, ధాన్యం సమృద్ధిగా దొరుకుతుంది. అలా ఎర్ర ధాన్యాలు అంటే ఏంటి? మిర్చి, ఎండుమిర్చి, కందులు, ఎర్ర కందిపప్పు, వేరుశనగ ఇట్లాంటివి ఈ సంవత్సరం బాగా పెరుగుతాయి. అగ్నియాధిపతి రవి. అన్ని రకాల వస్తువులు కూడా అందుబాటులో ఉంటాయి. నెయ్యి, ఇవి వెన్న, నెయ్యి, నూనె ఇవి ధరలు అదుపులో ఉంటాయి అన్నమాట. అట్లాగే వెండి, బంగారం ఈ లోహాల ధరలన్నీ కూడా పెరుగుతాయి. మేఘాధిపతి కూడా రవే. అంటే మనకి ఈసారి వర్షాలు ఎక్కువగా పడే అవకాశం ఉంది. ఖండఖండాలుగా వర్షం పడుతుంది అనమాట. రసాధిపతి శని. అంటే నెయ్యి, నూనె, అన్ని రకాల రసాలకి కూడా నెయ్యి, నూనె, తేనె, బెల్లం ఇట్లాంటి వాటన్నింటికి కూడా శని అధిపతి అవుతాడు ఈసారి. వీటి ధరలు తగ్గి నిలకడగా ఉంటాయి అన్నమాట. నల్లధాన్యాలు, మినువులు, నువ్వులు ఇలాంటివన్నీ బాగా పండుతాయి అన్నమాట. నీరసాధిపతి బుధుడు. అంటే బుధుడు అన్ని రకాలటువంటి ధాన్యాలు, పెసలు, మన అపరాలు ఇవన్నీ కూడా బాగా పండుతాయి. ధరలు అదుపులో ఉంటాయి. సుగంధ ద్రవ్యాలు బాగా పండుతాయి అన్నమాట. ఆయుర్వేద మందులు, బుధుడు మందులకు కూడా కారకుడు కనుక ఆయుర్వేద మందులు, వనమూలికలు ఉంటాయి. స్త్రీలు బంగారం, వెండి వీటి మీద ప్రాధాన్యతనిస్తారు. ఎక్కువగా స్త్రీలు పచ్చ ధరించడానికి ఇష్టపడతారు. బుధుడు పచ్చకి కారకుడు కనుక స్త్రీలు ఎక్కువగా పచ్చ ధరించడానికి ఇష్టపడతారు. అలాగే స్త్రీలకి నోముల మీద, దైవ కార్యాల మీద, వ్రతాల మీద ఆసక్తి పెరిగి అందరూ వాటిని ఆచరించుతారనమాట. ఇక ఈ సంవత్సరంలో వచ్చేటటువంటి గ్రహణాలు సంపూర్ణ చంద్రగ్రహణం 2 సార్లు ఉంది. అది ఎప్పుడంటే 7/9/2025 ఆదివారం సంపూర్ణ చంద్రగ్రహణం, మళ్ళీ 3/3/2026 సంపూర్ణ చంద్రగ్రహణం, 2 గ్రహణాలు ఉన్నాయి. అలాగే మూఢాలు, గురుమూఢం ఉంది. గురుమూఢం ఎప్పుడంటే 10/6/2025 నుంచి 8/7/2025 వరకు, అంటే ఇంచుమించుగా ఒక నెల గురుమూఢం ఉంది. ఈ మూఢంలో అంటే మనకి జూన్ ఇంచుమించుగా జూన్ నెలంతా పెళ్లిళ్ళు ఏమీ ఉండకపోవచ్చు. అలాగే శుక్రమూఢం 30/11/2025 నుంచి 13/2/2026, అంటే ఇంచుమించుగా డిసెంబరు, జనవరి, ఫిబ్రవరి 10వ తారీఖు దాకా కూడా ఈ మూఢం, 13వ తారీఖు వరకు ఈ మూఢం శుక్రమూఢం ఉంటుంది. ఈ సమయంలో కూడా పెళ్లిళ్ళు జరిగే అవకాశాలు ఉండవు. ఇక ఈ సంవత్సరంలో ముఖ్యంగా గురువు వృషభంలో గోచార చక్రంలో ముఖ్యంగా గురువు, శని, రాహువు, కేతువు ఈ 4 గ్రహాలు ఎక్కువ సంవత్సరం ఉంటాయి గోచారంలో. ఎందుకంటే ఒక సంవత్సరం పైన ఉంటాయి. శని అయితే 2.5 సంవత్సరాలు ఒకే రాశిలో ఉంటారు. గురువు అయితే ఒక సంవత్సరం పూర్తిగా ఒక రాశిలో ఉంటారు. రాహుకేతువులు ఒక సంవత్సరం పైన ఉంటారు. అందువల్ల ఇవే ఏ ఏ జాతకుడికైనా కూడా కొంచెం ఎఫెక్ట్ చూపిస్తాయి. మిగతా గ్రహాలన్నీ చంద్రుడు అయితే 2 రోజుల కంటే ఎక్కడ ఒక రాశిలో ఉండడు. సూర్యుడు ఒక నెల కంటే ఎక్కువగా ఏ రాశిలోనూ ఉండడు. ఇంకా బుధుడు, శుక్రుడు కూడా చాలా తక్కువ టైము. కుజుడు కొంచెం వీళ్ళిద్దరి కంటే ఎక్కువ. అందువల్ల మనకి మన జన్మజాతకం మీద ఈ గోచార గ్రహాలు పద్ధతి చూపించేవి ఏంటంటే ఈ గురువు, శని, రాహువు, కేతువుల ఫలితాలే మనకి ఎక్కువగా వస్తుంటాయి. గురువు ప్రస్తుతం వృషభ రాశిలో ఉన్నారు. ఇక్కడ 13/5/2025 వరకు గురువు వృషభ రాశిలోనే ఉంటారు. ఆ తర్వాత వృషభం నుంచి మిథునానికి మారుతారు. మిథునంలో ఎప్పటి వరకు ఉంటారు? 17/10/2025 వరకు ఉంటారు. మళ్ళీ అక్కడి నుంచి వక్రించి వెనక్కి మిథున రాశి, మిథునంలో 17/10/2025 వరకు ఉంటారు. అక్కడి నుంచి కర్కాటక రాశికి వెళ్తారు. యాక్చువల్గా అయితే గురువు మిథునంలో సంవత్సరం వరకు ఉండాలి. కానీ అతిచారం మూలంగా కర్కాటకంలోకి 18/10/2025కి వెళ్ళి అక్కడ 4/12 వరకు ఉండి ఇంటి ఇంచుమించుగా నెల 20 రోజులు అలా ఉండి మళ్ళీ మిథునంలోకి వెనక్కి వస్తారు. 5/12/25కి మిథునంలో ఉండి మళ్ళీ సంవత్సరం వరకు కూడా అక్కడ మళ్ళీ అంటే 2026 13 వరకు కూడా అక్కడే ఉంటారు గురువు. అందువల్ల ఈ గురువు మీద ఈ గురువు అతిచారం, వక్రం మూలంగా మన జన్మజాతకం మీద కొంచెం ప్రభావాలు జరుగుతాయి వాళ్ళకి గురువు ఉన్న స్థానాన్ని బట్టి. అలాగే శని ఉగాది రోజునే మీనంలోకి ప్రవేశిస్తున్నారు. ఈ రాశిలోనే ఆయన 2.5 సంవత్సరాలు ఉంటారు. రాహు 18/5/2025 వరకు మేషరాశిలో, మీనరాశిలో ఉంటారు. తరువాత కుంభరాశిలోనికి వస్తారు. అలాగే కేతువు ప్రస్తుతం కన్యా రాశిలో ఉన్నారు. ఇక్కడ 18/5 వరకు అక్కడే ఉంటారు. 18/5 తర్వాత కన్య నుంచి సింహరాశిలోకి రాహువు ప్రవేశిస్తారు అనమాట. రాహు కేతువులు వెనక్కి వెళ్తారు కనుక ఇలా వెనక రాశిలోకి వస్తారనమాట. ఇది విశ్వవసునామ సంవత్సరం యొక్క కొన్ని ప్రత్యేకమైన అంశాలు. ద్వాదశ రాశుల్లో తదుపరి రాశి తులారాశి. ఈ తులారాశికి అధిపతి శుక్రుడు. ఈ తులారాశిలో చిత్త 3, 4 పాదాలు, స్వాతి 1, 2, 3, 4 పాదాలు, విశాఖ 1, 2, 3 పాదాలు ఉంటాయి. ఈ రాశి వారికి ఆదాయం 11, వ్యయం 5, రాజపూజ్యం 2, అవమానం 2 ఈ రాశిలో ఈ సంవత్సరంలో వీరికి చూపిస్తుంది. అయితే ఏ రాశి వారికైనా సరే ఇబ్బంది కాదు. ఒక సంవత్సరం కంటే ఎక్కువగా ఒకే రాశిలో ఉండే గ్రహాలు 4 ఉంటాయి. అవి ఏంటంటే గురువు, శని, రాహువు, కేతువు. మిగతా గ్రహాలన్నీ కూడా తొందర తొందరగా, అంటే ఒక చంద్రుడైతే 2 రోజుల్లోనూ, సూర్యుడైతే ఒక నెల, బుధుడైతే నెల కంటే తక్కువ, శుక్రుడు బుధుడు నెల కంటే తక్కువ, నెల కంటే కొన్ని రోజులు ఎక్కువ, కుజుడు 45 అలా అలా శుక్రుడు 45 అలా ఉంటాయి తప్ప రోజులు. ఈ సంవత్సరం ఉండే గ్రహాలు ఏంటంటే గురువు సంవత్సరం ఉంటాడు, శని 2.5 సంవత్సరాలు ఉంటారు, రాహువు కేతువు ఒక సంవత్సరం పైనే ఒక రాశిలో ఉంటారు. అందువల్ల ఈ 4 గ్రహాలు ఇచ్చే ఫలితాలే కొంచెం జన్మ జాతకంలో గోచారంలో వ్యక్తులను ఇబ్బంది పెట్టేవి లేదా వ్యక్తులను సుఖ పెట్టేవి ఉంటాయి. ఈ రాశి వారికి గురువు రజితమూర్తిగాను, శని సువర్ణమూర్తిగాను, రాహువు రజితమూర్తిగాను, కేతు సువర్ణమూర్తిగాను ఉన్నారు. అంటే ఈ రాశి వారికి మొత్తంగా అన్ని గ్రహాలు అనుకూలంగానే ఉన్నాయి. వీరికి ఈ సంవత్సరం అంతా కూడా చాలా అనుకూలంగా ఉందని చెప్పవచ్చు. ఎందువలనంటే సువర్ణమూర్తి అంటే ఆ గ్రహం చాలా మంచి ఫలితాలని ఇస్తుంది. అలాగే రజతమూర్తి అంటే ఆ గ్రహం చాలా మంచి ఫలితాలు ఇస్తుంది. పెద్ద గ్రహాలు 4 గ్రహాలు ఏ ఇబ్బంది పెట్టే గ్రహాలని శని, రాహు, కేతువులే సువర్ణమూర్తి, రజతమూర్తి ఉన్నారు కనుక వీళ్ళకి ఈ సంవత్సరం అంతా పట్టిందల్లా బంగారంగా జరుగుతుందని చెప్పడంలో సంశయమే లేదు. అయితే వీళ్ళు ఏ పని చేపట్టినా కూడా వీళ్ళకి చాలా అనుకూలంగా ఉంటుంది. పట్టిందల్లా బంగారం. వీళ్ళు ఏ వృత్తి చేయని, ఏ వ్యాపారం చేయని, ఏ ఉద్యోగం చేయని వీళ్ళకి చాలా అనుకూలంగా ఉంటుంది. అనుకూలం అంటే డబ్బే కాదు, మానసిక సంతృప్తి ఉంటుంది. అక్కడ ఆ ఉద్యోగం చేసే చోట, సపోజ్ ఉద్యోగం చేసే చోట మానసికమైనటువంటి శాంతి దొరుకుతుంది. అంత కోఆపరేషన్ బాగుంటుంది. చేసే ఉద్యోగం హాయిగా ఆనందంగా చేసుకుని వచ్చే పరిస్థితులు ఉంటాయి. అట్లాగే వ్యాపారం అయితే కూడా ఎటు నల్లేరు మీద నావలాగా నడిచిపోతూ ఉంటుంది. ఎటువంటి ఇబ్బందులు లేకుండా వ్యాపారం లాభాలతో వెళ్ళిపోతూ ఉంటుంది. అలాగే వీళ్ళు ఎన్ని రకాలుగా వ్యాపారాలు చేస్తారో, ఎన్ని రకాలుగా ధనాదాయానికి చేసుకుంటారో అన్ని రకాలుగా వీళ్ళకి ధనం వచ్చే అవకాశం ఈ రాశి వారికి ఈ నెలలో చాలా ఉంది, ఈ సంవత్సరంలో చాలా ఉంది. అలాగే స్థిరాస్తి కొనుగోలు చేయాలనుకున్న వాళ్ళకి భూములు, ఇళ్ళు, పంట పొలాలు, అపార్ట్మెంట్లు ఏవైతే కొనాలనుకుంటున్నారో వాళ్ళందరికీ కూడా ఈ సంవత్సరం చాలా బాగా ఉంది. అంటే రియల్ ఎస్టేట్ వాళ్ళకి చాలా బాగుంటుందని చెప్పవచ్చు. అదేవిధంగా వాహనాలు, కార్లు, బండ్లు, వెహికల్స్ కొనుక్కోవాలనుకుంటున్న వాళ్ళకి ఈ రాశి వారికి చాలా బాగుంది. వీళ్ళు ఫైనాన్స్ లోను, షేర్స్ లోను ఎక్కడైనా పెట్టుబడి పెట్టినా కూడా వీళ్ళకి మంచి అభివృద్ధి అనేది ఈ రాశి వాళ్ళకి కనిపిస్తుంది. అందువల్ల వీళ్ళు అలా పెట్టుబడులు పెట్టుకున్నా కూడా ఎటువంటి ఇబ్బందులు వీళ్ళకు ఉండవు. ఏ రంగమైనా సరే, ఏ ఇదేంటి ఉద్యోగస్తులు, వ్యాపారస్తులు, సినీ రంగం, క్రీడారంగం, అలా వ్యవసాయం, ఏ రంగంలో వాళ్ళకైనా సరే ఈ సంవత్సరం ఈ రాశిలో వాళ్ళకి పట్టిందల్లా బంగారం అవుతుంది. అందువల్ల అన్ని రంగాల వారు ఈ రాశిలో వాళ్ళు ఈ సంవత్సరం చాలా సుఖంగా, సంతోషంగా, ఆనందంగా ఉంటారని చెప్పవచ్చు. అలాగే కుటుంబంలో సౌఖ్యం ఉంటుంది. కుటుంబంలో ఒకళ్ళ మాట మీద ఒకళ్ళ గౌరవం ఉంటుంది. పరస్పర సహకారం ఉంటుంది. అలాగే బంధుమిత్రులకి వీళ్ళంటే అభిమానం ఉంటుంది. వాళ్ళతో ఇది వరకు ఉన్నటువంటి విరోధాలు కూడా పోయి ఇప్పుడు బంధుమిత్రులతో చాలా సుఖంగా, సంతోషంగా ఉంటారు. వాళ్ళ ఆదరణ వీళ్ళకి లభిస్తుంది. అందువల్ల బంధుమిత్రులు వీళ్ళకి మంచి పేరు ప్రఖ్యాతులు వస్తాయి. సమాజంలో కూడా కొత్త వ్యక్తులతో పరిచయాలు జరుగుతాయి. ఆ పరిచయాలు వీళ్ళకి చాలా మంచి చేస్తాయి. అట్లాగే మంచి పరిచయాల వల్ల వీళ్ళు అభివృద్ధిలోకి వస్తారు. వీళ్ళ పేరు ప్రతిష్టలు కూడా బాగా పైకి వస్తాయి. కొత్త పేరు ప్రతిష్టలు ఉన్న వాళ్ళ అండ మనకు దొరికిందంటే మనం కూడా చాలా అభివృద్ధిలోకి వస్తామని ఎటువంటి డౌట్ లేకుండా చెప్పుకోవచ్చు. అట్లాగే అంతేకాకుండా వీళ్ళు విహారయాత్రలు చేయాలనుకున్నా, పుణ్యక్షేత్రాలు ఎక్కడికైనా వెళ్ళాలన్నా, తీర్థయాత్రలు చేయాలన్నా ఈ మంచి సమయం. వీళ్ళు ఈ రకంగా తీర్థయాత్రలకి ప్రయాణాలు పెట్టుకోవచ్చు. ప్రయాణాల్లో కూడా ఎటువంటి ఇబ్బందులు లేకుండా ప్రయాణాలు చాలా ఆనందంగా, సుఖంగా చేయగలుగుతారు. ఇంకా విద్యార్థులకైతే ఎటువంటి సందేహం లేకుండా ర్యాంకులు వస్తాయి. అయితే కష్టపడడం అనేది తప్పదు. విద్యార్థులు బాగా కష్టపడితే వీళ్ళు అనుకున్న ర్యాంక్ వాళ్ళు సాధిస్తారు. అనుకున్న చోట వీళ్ళకి సీట్లు వస్తాయి. అందువల్ల ఫర్దర్ స్టడీస్ కూడా వీళ్ళకి మంచి అభివృద్ధిలోకి వస్తాయి. విదేశాల్లో చదువుకోవాలనుకుంటున్న వాళ్ళు ఈ రాశి వాళ్ళు ఈ సంవత్సరం ప్లానింగ్ చేసుకోవడం చాలా మంచిది. కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో బాగా ర్యాంకులు వస్తాయి. కంప్యూటర్ సైన్స్, ఇంజనీరింగ్, మెడికల్ వీళ్ళకి మంచి ప్రోత్సాహకరంగా ఈ సంవత్సరం ఉంటుంది. అలాగే ఈ రంగంలో వాళ్ళు విదేశాలు వెళ్ళాలనుకున్న వాళ్ళకు కూడా మంచి అభివృద్ధి ఉంటుంది. ఉద్యోగంలో ఉన్న వాళ్ళకి మంచి పదవులు దొరుకుతాయి. వాళ్ళు ఊహించినటువంటి అభివృద్ధి ఉంటుంది. వాళ్ళు ఊహించినటువంటి పదవులు దొరుకుతాయి. అదే విధంగా మంచి వీళ్ళు కోరుకున్న చోటకు ట్రాన్స్ఫర్ వస్తుంది. ప్రమోషన్ మీద ట్రాన్స్ఫర్స్ జరుగుతాయి. అధికారులకి వీళ్ళంటే మంచి ఇష్టం ఉంటుంది. అందువల్ల అధికారుల మన్నన పొందేమంటే ఉద్యోగంలో ఇంక తిరుగు అనేదే ఉండదు. అధికారులు మన్నన పొందడము, తోటి ఉద్యోగస్తులతోటి సహాయ సహకారాలు పొందడము ఉద్యోగస్తులకి ఈ సంవత్సరంలో మంచి అభివృద్ధిలోనికి తీసుకొచ్చే అవకాశం ఉంటుంది. అలాగే ప్రైవేట్ రంగంలో ఉన్న వాళ్ళకు కూడా మంచి అభివృద్ధి ఉంటుంది. పెర్మనెంట్ కావాల్సిన వాళ్ళకి పెర్మనెంట్ అవుతుంది. కంప్యూటర్ క్యాంపస్ సెలక్షన్స్ వాళ్ళకి కూడా క్యాంపస్లో సెలక్షన్స్ జరుగుతాయి. రాజకీయ నాయకులకి చాలా బాగుంటుంది. వాళ్ళకి ప్రజల సంక్షేమం కోసం పాటుపడతారు. ప్రజల యొక్క గుర్తింపు ఉంటుంది. అలాగే వీళ్ళు చేసే సేవలకి ఆ పార్టీలో వాళ్ళు గుర్తించడం, వీళ్ళకి మంచి పదవులు ఇవ్వడం జరుగుతుంది. వ్యవసాయదారులకి రెండు పంటలు బాగుంటాయి. పళ్ళు, చేపలు, చెరువులు, రొయ్యలు వీటి మీద ఆదాయం వ్యవసాయదారులకి బాగుంటుంది. స్త్రీలకి టీవీ క్రీడాకారులకి, సినీ రంగం వాళ్ళకి చాలా బాగుంటుంది. చిన్న వ్యాపారస్తులకు కూడా చాలా లాభదాయకంగా ఉంటుంది. అట్లాగే స్త్రీలకి ప్రయాణాలు చేయడం వల్ల మంచి ధనలాభం జరుగుతుంది. సంతానం కావాలనుకుంటున్న వాళ్ళకి సంతానం ఉంటుంది. కుటుంబ సౌఖ్యం ఉంటుంది. ఇంకా ఫారిన్ ఉద్యోగస్తులకి ఫారిన్లో అధికార దొరుకుతుంది. ఫారిన్ వెళ్ళాలనుకుంటున్న స్త్రీలకు కూడా మంచి యోగదాయకమైన కాలం అని చెప్పవచ్చు. చిత్తా నక్షత్రం వాళ్ళకి 4, 5, 9, 10, 12 మళ్ళీ 2026లో జనవరి నెల, ఈ నెలలు చాలా అనుకూలం. వీళ్ళు 1 కేజీ కందులు మంగళవారం దానం చేయడం మంచిది. స్వాతి నక్షత్రం వాళ్ళకి 5, 9, 10, 12 2026లో జనవరి, ఫిబ్రవరి ఈ నెలలు వీళ్ళకి చాలా అనుకూలం. 1 కేజీ మినువులు శనివారం నాడు దానం చేయాలి. విశాఖ నక్షత్రం వాళ్ళకి 5, 6, 9, 10 అలాగే జనవరి, ఫిబ్రవరి ఈ 2 నెలలు, ఈ 4 నెలలు, మొత్తం ఈ 6 నెలలు వీళ్ళకి అనుకూలంగా ఉంటుంది. గురువారం నాడు 1 కేజీ శనగలు దానం చేయాలి. వీరు గురువు శని గురువుల కోసం శివాభిషేకం చేయడము, రాహువు కోసం అమ్మవారి పూజ చేయడము, కేతు కోసం గణపతి పూజ చేయడం ఈ రాశి వారికి చాలా మంచి చేస్తుంది.